Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన అపారమైన కృపచేత మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ఈ నూతన దినంలోనికి ప్రవేశింపజేసినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినమంతయు మనకు తోడై ఉండాలని ఆయనను ప్రార్థనలు చేద్దాం. వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి. చివర్లలో ప్రార్థనలలో ఏకీ తప్పక ఏకీభవించవలసిందిగా కోరుతూ ఉన్నాను. దేవుడు మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీలకు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానము మనతో కూడా పంచుకుంటున్నాడు. ఎందుకంటే మనం కూడా ఈనాటి ఇశ్రాయేలీలంగా ఎంచబడుతూ ఉన్నాము. ఎందుకంటే మనము ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు సిలువలో బలి అయిన విషయాన్ని మేము మనం అంగీకరిస్తున్నాము. ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాము కదా. మరి అలాంటి ఎవరైనా సరే దేవునిని అంగీకరించిన వారు కూడా ఈ యొక్క వాగ్దానములకు అర్హులు. మరి ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఈ మాటలు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి, ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి. అంతేకాదు, మనల్ని ఆదరించేటువంటి మాటలు దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మన జీవితంలో మనకున్నాడు. మనం ఎంతగానో ఆయన యందు సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయనను ఎల్లప్పుడూ కూడా ఆ మనము ఆయనను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఎన్నో సమస్యల గుండా వెళ్ళారు ఇశ్రాయేలీలు. వారు చూపిన అభి అవి అవిధేయత వల్ల వారు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది, చెరలోకి వెళ్ళవలసి వచ్చింది. అయితే చెరలో నుండి వచ్చిన వారిని కూడా దేవుడు తాను పిలుస్తూ ఉన్నాడు. వాళ్ళకు చెప్తూ ఉన్నాడు, నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి నేను పిలుచుకున్నటువంటి వాడవైనటువంటి ఇశ్రాయేలు, నీవు నా దాసుడు అని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుని అని నేను నీతో చెప్పి ఉన్నాను కదా, నేను నీకు తోడై ఉన్నాను కదా అని ఎంత చక్కగా ధైర్యం ఇస్తున్నాడు కదా. మనం కూడా ఏ సమస్యలో ఉన్నా, సమస్యలలో ఉన్నప్పుడు, భయాలలో ఉన్నప్పుడు మనకి ఎవరైనా అలా ధైర్యం చెప్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. మరి మనము అలాంటి ధైర్యం కోరుకుంటూ ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి తల్లిదండ్రులను అడుగుతాము, లేదా ఫ్రెండ్స్తో మనం అడుగుతూ ఉంటాము మనతో ఉండమని, మనల్ని మన చేయి పట్టుకోమని. ఎందుకంటే కొన్నిసార్లు చాలా సమస్యలలో చిక్కుకున్నప్పుడు భయం వేస్తుంది, దేవుడు మనతో ఉన్నాడా, దేవుడు నాకు సహాయం చేస్తాడా అని చాలా భయం వేస్తూ ఉంటుంది.
అలాంటి సమయంలో నేను నీకున్నాను అని దేవుడు మనకు ధైర్యం చెప్తే ఎంత బాగుంటుంది. మరి ఆయన చెప్తున్నాడు, అయితే మనం విని నమ్మి విశ్వాసంతో ఆయన పైన ఆధారపడితేనే కదా మనము అద్భుతాలు చూడగలము. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు మరి చెరలో ఉన్న సమయంలో నెబుకద్నెజరు రాజు మరి తన ఒక ప్రతిమను చేయించి వాళ్ళు అక్కడ దానికి మొక్కాలి అని చెప్పినప్పుడు వారు ఎంత మాత్రము దానికి ఒప్పుకోలేదు. మరి వారు చెరలో ఉన్నారు కదా, చెరలో ఉన్నప్పుడు వారు ఏమన్నా బద్దులు అంటే దేవునికి ఖచ్చితంగా బద్దులై ఉండాలని అనుకోవాల్సిన అవసరం లేకుండా ఉండొచ్చు. అంటే మిగతా వాళ్ళు ఉండే ఉంటారు. ఎందుకంటే దానియేలుతో పాటు షద్రకు మేషాకు అబేద్నెగోలతో పాటు అనేక మందిని చెరలో ఉంచారు. కానీ చెరలో ఉన్నటువంటి వాళ్ళలో వీరు మాత్రము దేవునికి కంప్లీట్గా దేవునికి తమను తాము సమర్పించుకొని ఒక ఖచ్చితమైన విశ్వాసంలో, స్థిరమైన విశ్వాసంలో వారు ఉండిపోయారు. అందుకే మరి మొక్కకపోవడం వల్ల వాళ్ళని అగ్నిగుండంలో వేస్తే కూడా వాళ్ళు మమ్మల్ని రక్షించకపోయినా సరే మేము ఆ గుండంలో దూకుతామని చెప్పి వాళ్ళు అక్కడికి వేయబడినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉన్నారు. చూసారా, మరి వారు ఎక్కడో ఉన్నారు, చెరలో ఉన్నారు, వారికి అక్కడ కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అంటే దేవుడు ఎక్కడైనా కూడా తోడుగా ఉంటాడు, ఎప్పుడైనా కూడా తోడుగా ఉంటాడు. మనము అన్యాయానికి గురవుతున్నా, అక్రమాలకు గురవుతున్నా, మనము బాధపడుతూ సమస్యలలో చిక్కుకున్న, అప్పుల సమస్యలో, ఆర్థిక ఇబ్బందులలో, ఇంకా ఒక్కొక్కసారి అనేకమైన నిందలు సహిస్తూ భరిస్తూ, కుటుంబంలో కలతలు, ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మనము దేవుని యొక్క చెయ్యి పట్టుకోవాలి. దేవుడు మనల్ని నడిపిస్తానని చెప్తూ ఉన్నాడు. ఆయన మనకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి విడవను, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును అని చెప్తున్నాడు. కనుక మనము ఆయన వైపుకు తిరుగుదాం. ఆయన చెయ్యి మనల్ని కట్టు పట్టుకుంటుంది, ఆయన చెయ్యి మనల్ని ఆదుకుంటుంది, ఆయన చెయ్యి మనల్ని నడిపిస్తుంది. దేవుని యొక్క దక్షిణ హస్తము ఎంతో బలమైనది. అందుకే ఆయన చెప్తున్నాడు, బలపర బలపరిచే దేవుడను నేను, భయపడవద్దు, నేను నీ దేవుడను కదా, నీకు సహాయం చేయవాడను నేనే అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన బలమైన హస్తంతో మనల్ని ఆదుకుంటూ ఉండగా మనము ఆయనపై ఆయన చెయ్యి పట్టుకుందాం. మనము సొమ్మసిల్లినా కూడా మనల్ని లేవనెత్తే దేవుడు, మనము బ- శక్తిహీనులమై ఉంటే మనల్ని బలపరిచే దేవుడు.
మనము ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం కూడా ధైర్యంగా ఆసాప్ లాగా చెప్పగలుగుతాము. ఆసాప్ అంటున్నాడు డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఆరవ వచనంలో, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు అని చెప్తున్నాడు. అంత గొప్పగా మనం ఎప్పుడైతే ఆయన పైన ఆధారపడతామో మనము ఆయన యొక్క వాక్యములు జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా ఇంకా బలం పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. మనము బలహీనులుగా అన అనిపించవచ్చు, కానీ ఆయన బలంలో మనము పూర్ణమైన బలం పొందుకుంటాము ఆయన బలం ద్వారా. ఎందుకంటే మన బలహీనతలలో ఆయన బలము పరిపూర్ణమవుతుంది. అదే కదా అపొస్తలుడైన పౌలుకు కూడా ఆయన వాగ్దానం ఇచ్చి ఉన్నాడు, నీవు భయపడొద్దు, నీవు బలహీనుడవు, నువ్వు ఎంతో బాధతో కృంగిపోతున్నావు, కానీ నేనున్నాను, నీకు నా కృప నీకు చాలు, నీకు బలం ఇచ్చేవాడిని నేనే, నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమవుతుంది, కాబట్టి నువ్వు భయపడవద్దు అని మరి అపోస్తలుడైన పౌలుకు కూడా ఆయన అభయం ఇచ్చి ఉన్నాడు. ఇశ్రాయేలీయులు చెరలో ఉన్నప్పుడు ఎంతగానో కృంగిపోయారు, కానీ దేవుడు వారికి అభయం ఇస్తూ బలపరుస్తూ ఉన్నాడు. మరి ఇవాళ నిన్ను నన్ను కూడా ఆయన బలపరుస్తూ ఉన్నాడు. ఏ సమస్యలో ఉన్నా పర్వాలేదు, ఏ ఇబ్బందులలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ఆదుకుంటానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ధైర్యంతో ఆయన చేయి పట్టుకోనండి. దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మరి దేవుని పైననే ఆధారపడి మనము జీవిద్దాం. దేవుడి కృపావార్తను దీవించును కాక. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములైనా. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడైండి నడిపిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు. నీవు చెప్పి ఉన్నావు ప్రభా, నీవు నాకు తోడై ఉన్నావని, భయపడొద్దు, నేను నీ దేవుడనైనానని చెప్పావు. మా ప్రభా తండ్రి, దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుతున్నానని చెప్పావు తండ్రి. నీకు సహాయం చేయడం చేయవాడని నేనే అని చెప్పావు. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని చెప్పినందుకు దేవా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇలాంటి గొప్ప వాగ్దానము మాకు ఇస్తుండగా తండ్రి ప్రభా, మేము ఎంత కృంగిన స్థితిలో ఉన్నామో తండ్రి నీవెరుగుదువు. మా ప్రభా తండ్రి, ఇదిగో ఈ సమయంలో ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో దయ ఉంచి మీరు చూస్తున్నారు. దేవా నీకు వందనములు. ప్రతి హృదయమును మీరు ఎరిగినటువంటి దేవుడు, ప్రతి హృదయ రహస్యమును నువ్వు ఎరిగినావు తండ్రి ప్రభా. ప్రతి హృదయాన్ని పరిశోధించే దేవుడు. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ఎంతమంది ప్రభా కష్టంలో ఉన్నారో తండ్రి, ఎంత భయంకరమైన ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో, ఎంతమంది తండ్రి మరి అప్పుల సమస్యలతో ఉన్నారో ప్రభా, కృంగిన స్థితిలో ఎప్పుడు తీరుతాయి నా అప్పులని చాలా దిగులుతో నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రభానైనా మరి మీరు ఆదుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎందుకంటే తండ్రి మీరు ఇచ్చారు వాగ్దానము, ఆదుకుంటానని చెప్పారు కదా నాయన. మా ప్రభా తండ్రి, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని ఆదుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, కలతలతో ఇంట్లో ప్రభా మనశ్శాంతి లేకుండా ఎంతమంది బాధపడుతున్నారో నాయన.
మా ప్రభా తండ్రి మనస్పర్ధలతో నాయన జీవితము ఒక భయంకరమైన పరిస్థితిలో ఉంటుండగా మా తండ్రి నాయన కృప చూపించి మీ సమాధానం కురిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక మంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నీ వైపు చూస్తున్నారు దేవా ప్రభా, పడకలలో ఉన్నారు మా ప్రభా. తీవ్రమైన అనారోగ్యము, తీవ్రమైనటువంటి పరిస్థితి, ఐసీయూలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ప్రభా, వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళు ఎంతోమంది మా తండ్రి దేవా, వారందరి దగ్గర మీరున్నారు. అవును ప్రభా, ఐసీయూలోకి ఎవరిని రానివ్వరు, కానీ మీరైతే అక్కడ ఉంటారు నాయన. ఆ పేషెంట్కి తోడుగా మీరుంటారు మా ప్రభా తండ్రి. మీరు మాట్లాడి మీరు ధైర్యం ఇచ్చే దేవుడు అంటున్నారు మా తండ్రి. ప్రతి ఒక్కరిని ధైర్యపరచండి, బలపరచండి, లేవనెత్తండి, నడిపించండి నాయన. మా ప్రభా ప్రతి అనారోగ్యం నుంచి కూడా విడుదల యేసు నామములో కలుగును గాక. మా ప్రభా తండ్రి ఎంతో మంది కిడ్నీలు పనిచేయని పరిస్థితిలో ఉన్నారు దేవా, యేసు నామములో కిడ్నీలు పనిచేయను గాక. మా ప్రభా ఎంతో మంది లివర్ ప్రాబ్లమ్స్తో, ఎంతో మంది నాయన లంగ్స్లో ప్రాబ్లమ్స్తో, నాయన బ్రెయిన్లో సమస్యలతో ఉన్నారు ప్రభా. మా తండ్రి దేవా మరి లంగ్స్లో క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారిని యేసు నామములో స్వస్థపరచండి నాయన. వారు తీసుకునే ట్రీట్మెంట్ త్వరగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా కంప్లీట్గా కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఎంతమంది నాయన అనేక సమస్యలు తండ్రి, అనేక రుగ్మతలు, అనేక బాధలు, వేదనలు మా ప్రభా తండ్రి కీమోథెరపీలు, డయాలసిస్లు చేసుకుంటూ మా ప్రభా ఎంతగానో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి ఆ కుటుంబంలో ఎంతమందికి తండ్రి ఎంత సమస్యలు, ఎంత మరి ఆందోళన ఉంటుంది నాయన. ఆర్థికంగా ఎంతగానో మరి కష్టపడుతూ ఉన్నారు ప్రభా. దయ ఉంచండి నాయన, కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తూ అడుగుతుంటున్నాం తండ్రి. మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల మా ప్రభా తండ్రి. ఇంకా అనేక రకాల సమస్యలు, తలనొప్పులు మా ప్రభా తండ్రి, మరి నరాల సంబంధిత వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. సయాటికా పెయిన్ నుంచి విడుదల ప్రభానైనా, మరి స్పాండిలైటిస్ నుంచి విడుదల దయచేయండి నాయన. మా తండ్రి దేవా కండరాల నొప్పుల నుంచి, కీళ్ళ నొప్పుల నుంచి, మోకాళ్ళ నొప్పుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా బాగు చేసి అందరూ సంతోషంగా జీవించినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా నైనా మేము ఆరోగ్యంతో ఉంటూ నాయనా ప్రభా నీ కొరకు పని చేయలాగున మీరు మాకు సహాయం చేయమని నేను బ్రతిమాలి అడుగుతుంటున్నాం నాయన. మా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ తండ్రి విజ్ఞాపన ప్రార్థనలు చేయలాగున, ఒకవేళ మేము పెద్దగా మా వాక్యం చెప్పడానికి బయట అంతా తిరగలా తిరగడానికి వీలు లేకుండా ఉందేమో, అయినా తండ్రి మేము ఎప్పుడు సమయం దొరికినా ప్రభా ప్రార్థనలు చేయలాగున సహాయం చేయండి తండ్రి. రహస్య రాకడ కూడా ఎంతో దగ్గరలో ఉంటుండగా మా తండ్రి ప్రభా ప్రతి ఒక్కరము సిద్ధపడాలి. సిద్ధపడుటకు కృప చూపించండి. ప్రతి ఒక్కరిని హృదయంలో నుంచి నాయన వారి హృదయంలో ఆ యొక్క ఆలోచనతో నాయన ప్రభా మరి బాగుపడాలి, నేను సిద్ధంగా ఉండాలి అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరూ ఉండులాగున కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, రక్షణ లేని అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి, ఎంతోమంది కఠిన హృదయలే నాయనా ఇంకా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు ప్రభా. నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, వారి హృదయములలో ఆలోచన పుట్టించండి, వారి హృదయాలను మీరు తాకండి ప్రభా. నాయన ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తండ్రి మీరు తట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది వ్యసనాలకు గురై అందరికీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాధను కలిగిస్తూ వేదనను కలిగిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ మనసును మార్చగలిగిన శక్తి మీకు మాత్రమే ఉన్నది నాయన. మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని దర్శించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే న్యా అన్యాయానికి గురై బాధపడుతూ ఉన్నారు తండ్రి, అలాంటి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి తండ్రి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది స్థలాలు అమ్ముడు పోకనైనా ఎంతగానో కష్టపడుతూ ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. కృప చూపించి నాయన ఆ యొక్క స్థలములు అమ్ముడు పోయేలాగా మరి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి శాంతి సమాధానాలతో నింపమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంఘములలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి వృద్ధులను చిన్నారులను దీవించి వారిని అందరినీ మీ కాపుదలలో ఎంతో జాగ్రత్తగా మీరు కాపాడతారని నమ్ముతూ వారికి వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు వారిని కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం, సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ అందు భయభక్తులు విశ్వాసం కలిగి ప్రతి ఒక్కరూ జీవించలాగున కృప చూపించండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి వాళ్ళను మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి. వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఇది మనం ఎవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మేము చేస్తున్న ఉద్యోగాలు పనులు అన్నిట్లో కూడా నాయన మాకు జయమును అనుగ్రహించి ఉత్తమమైన పనితీరును మేము చేయగలుగుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన మరి ఈ సమయంలో పరీక్షలు పరీక్షలకు సిద్ధపడుతూ మరి చదువుకుంటున్నారు, అలాంటి బిడ్డలను కూడా మీరు దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఆల్రెడీ పరీక్షలు రాస్తున్న వారు, ప్రాక్టికల్స్ చేస్తున్న వారు ప్రతి ఒక్కరిని కూడా నైనా మీరు మరి చక్కటి ప్రతిభను కనపరచలాగున సహాయం చేసి ఉత్తమమైన ఉత్తీర్ణతను పొందుకొనిలాగున మీరు కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రయాణములలో మీ యొక్క క్షేమము భద్రతను అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఈ ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవా, గొప్ప దేవా, కృప కలిగిన మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. ముఖ్యంగా ఎంతమంది ప్రభా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. తండ్రి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన మరి సరైన రీతిలో ఉండడానికి కృప చూపించండి. ప్రభా సేవకులను ఎంతో మందిని మరి అనేక విధాలుగా బాధ పెడుతూ హింస పెడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మారు మనసు అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అన్యాయాలు అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా నీకే వందనములు. మరి మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని కూడా ప్రార్థిస్తున్నాము. ప్రతి సమస్యను కూడా యేసునామములో తొలగించమని, ప్రతి ఒక్కరిని బలపరచమని, ప్రతి ఒక్కరికి నాయన తోడై ఉండమని తండ్రి ప్రభా మరి సహాయం చేయమని, దక్షిణ నీ దక్షిణ హస్తంతో ఆదుకోమని నాయన బ్రతిమాలి అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా మీరు గొ గొప్ప ప్రేమ కలిగిన దేవుడు. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి తండ్రి సంతోషమును సమాధానమును అనుగ్రహించి ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మరి ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం తెలుస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.